Welcome to M G nine news. గోనెగండ్లలో పర్యటించి రైతుల కష్టాలు, ప్రభుత్వ ఆసుపత్రి తీరు పరిశీలించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాసిం వలి. తహసీల్దార్ కార్యాలయంలో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని సీనియర్ అసిస్టెంట్కు వినతి పత్రం అందజేసిన కాంగ్రెస్ నాయకులు. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి కాశీం వలి, గోనెగండ్ల మండల కన్వీనర్ ముల్లా కాశీం వలి అన్నారు. శనివారం మండల కేంద్రమైన గోనెగండ్లలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యటించారు. అనంతరం గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి గోనెగండ్ల ప్రభుత్వ ఆసుపత్రి ముప్పై పడకల ఆసుపత్రి స్థాయిని తగ్గించి గత ప్రభుత్వం పది పడకలు చేసింది. దీంతో వైద్య సదుపాయం తగ్గిందని స్థానిక డాక్టర్ రాధాను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆసుపత్రి స్థాయిని పెంచాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ విలేకరి గౌస్.
వంద మూడు వందలు ఉంటే నాలుగు వందలు చూపిస్తుంది ఒక్కొక్కసారి.
అవును సార్, అవును సార్.
మరి పేషెంట్ మందు ట్రీట్మెంట్ డాక్టర్ పెట్టడానికి డిఫరెన్సెస్ వస్తాయి కదా.
డాక్టర్ ప్రిస్క్రిప్షన్లో ఏం రాస్తే అది చేస్తాం సార్. అనలైజ్ మెథడ్ అంటే అనలైజ్ మెథడ్ చేస్తాం.
ఆహా, నేను అనేది అది కాదు, చేస్తారు డాక్టర్ ఏం రాస్తే. ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ ఇచ్చే విషయంలో ఇప్పుడు మూడు వందలు మామూలుగా మీరు బ్లడ్ షాంపుల్ తీసుకొని అక్కడ మాన్యువల్గా చేస్తే మూడు వందలు వస్తుంది, ఇది నాలుగు వందలు చూపిస్తుంది లేదా రెండు వందలు చూపిస్తుంది.
ఓకే సార్.
మరి మెడికల్ డోస్ పెట్
ఈ మధ్య ఈ మధ్య రావడం లేదు సార్. నేను అబ్జర్వ్ చేస్తున్నాను.
ఆ,
ఆ విధంగా రావడం అంత ఎర్రర్ రావడం లేదు. మహా అంటే పది ఇరవై అది వస్తుంది.
అదే యాభై యాభై వరకు వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ హండ్రెడ్ వచ్చినప్పుడు డోస్ మార్చి పెట్టాల్సి వస్తుంది కదా.
నేను రెండు ట్యాగ్ చేసుకుంటాను అంత డిఫరెంట్ రావడం లేదు సార్. ఈ మధ్య కాలం చూస్తాను.
ఉమ్. ఉమ్. ఆ, అట్లా కాదు, మీరు సమర్థించడానికి చెప్పొద్దండి, ఉన్న విషయం చెప్తే దాని గురించి మేము కలెక్టర్ దృష్టికి వాళ్ళకి మాట్లాడదాం. వద్దండి ఈ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది అని. ఇప్పుడు మేమేం మీకు ఆ, ఇది చేయడానికి కానీ అది కాదు, కానీ వాస్తవం ఏమనేది తెలియాలి కదా మాకు.
మేము గోనెగండ్ల మండలంలో రైతులు చాలా అపారంగా నష్టపోయారని తెలిసి ఈరోజు వచ్చి ఎంఆర్ఓ గారిని కలిసి ఎంఆర్ఓ ఈ రైతులకి ఉల్లి పంట వేసుకొని అతి వర్షాలతో నష్టపోయి అదేవిధంగా వాళ్ళకి నష్టపరిహారం రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వారు వెంటనే చర్య తీసుకొని వారి సర్వే చేసి ఎంఆర్ఓ గారు లిస్టు కలెక్టర్ పంపించి వాళ్ళకి నష్టపరిహారం అందే విధంగా వాళ్ళ తోడ్పడాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఉల్లి పత్తి రైతులు అయితేనేమి, రకరకాల వాటికి నష్టపరిహారం ఇవ్వాల. కాబట్టి వీళ్ళకి ఏ పంట పండించినా రైతులకి గిట్టుబాటు ధర లభించడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప వాళ్ళకి గిట్టుబాటు ధర రాదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రైతులు చాలా ఈ ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించి కాబట్టి గెలిపించి గెలిపించారు, కానీ వారికి ఎలాంటి న్యాయం జరగలేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి సర్వే చేసి మరి అదేవిధంగా వాళ్ళకి నష్టపరిహారం రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సెలవు తీసుకుంటున్నాం. నా నా పేరు కాసిం అలీ, నేను ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్.
ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అన్ని పంటలు నష్టపోయారు కాబట్టి ఇది అది అనేది లేకుండా రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. రైతుల ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుంది. కనీసం దసరా నుండి ఈ రోజు రేపు ఈ రోజు రేపు అనుకుంటా కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి కానీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కానీ ఈనాటికి కూడా అందించలేదు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులందరికీ ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం అందజేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే మా కాంగ్రెస్ పార్టీ విన్నపాన్ని మన్నించి రైతులకు పెట్టుబడి సాయం విడుదల చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. దేశాయ్, నేను కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని. ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి పనితీరు బాగాలేదని ప్రజల నుండి కంప్లైంట్స్ వచ్చిన దృష్ట్యా ఈరోజు వచ్చి మేము గోనెగండ్ల హాస్పిటల్ను పరిశీలించడం జరిగింది. ఇక్కడ డాక్టర్లు చెప్పే విషయం ఏమంటే, ఈ గోనెగండ్ల హాస్పిటల్ ముప్పై పడకల హాస్పిటల్ హాస్పిటలు యాభై మంది సిబ్బంది ఉండాలనేది ఇక్కడ ఉన్నటువంటి ఒక రూలు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వము ఆసుపత్రి స్థాయిని కుదించి కేవలము పది పన్నెండు మందితోన కాలం నెట్టుకొస్తుంది. ఇక్కడ ప్రభుత్వము ఒకవేళ మందులు పంపించినా సిబ్బందికి వైద్య సేవలు అందించేటటువంటి సిబ్బంది లేనందువల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ల్యాబ్ అసిస్టెంట్
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున గోనెగండ్ల హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. హాస్పిటల్ వెళ్ళ వెళ్ళగానే మాకు చాలా విచిత్రమైన సంఘటనలు కనిపించాయి. ఈ హాస్పిటల్ని పూర్వము ముప్పై పడకల హాస్పిటల్ ఉండేది. ఇప్పుడు దాన్ని కుదించి కేవలం కొంతమందిని పెట్టి హాస్పిటల్ జరుపుతున్నారు. హాస్పిటల్లో ఒకే ఒక డాక్టరు వైద్యం చేస్తూ ఉంది. కాబట్టి దీన్ని వెంటనే ముప్పై పడకల ఆసుపత్రి చేసి పూర్వ వైభవం తేవాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున పై అధికారులను డిమాండ్ చేస్తున్నాం.